హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యం అన్నిటికి మించిన గొప్ప సంపద. ఎన్ని వేల కోట్లు సంపాదిస్తే ఏముంది? సరైన ఆరోగ్యం లేకపోతే ఆ సంపద వల్ల ఏమి సుఖమండి? అందుకే ఆరోగ్యంగా ఉండండి, జీవితాన్ని సంతోషంగా అనుభవించండి అంటారు మన పెద్దలు. మేము కూడా మీకు అదే గుర్తు చేస్తున్నాం. ప్రతిరోజు సరైన సమయంలో అల్పాహారం, భోజనం చేయండి. సమయానికి తప్పకుండా కొద్ది కొద్దిగా మంచినీరు తాగండి. మధ్యలో విటమిన్లు ఫుల్గా ఉండే తాజా పళ్ళను తినండి, లేదా కనీసం జ్యూస్ అయినా తాగండి. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. మనం తినే ఆహారంతోనే మనకు శక్తి లభిస్తుంది. మీ దినచర్యల్లో ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత 2 అరటిపళ్ళు తింటే శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు లభిస్తాయి. బరువు తగ్గిన వారు కూడా బరువు పెరుగుతారు. బ్రేక్ఫాస్ట్లో అరటిపండు తిన్న తర్వాత కొద్ది విరామంతో గోరువెచ్చని వేడి పాలను తాగితే నిత్య యవ్వనులుగా ఉంటారని సహజ సిద్ధ వైద్యంలో అనుభవజ్ఞులైన డాక్టర్లు అంటున్నారు. అందుట్లోనూ చుక్కలున్న అరటిపళ్ళను తింటే ఆరోగ్యానికి మంచిదట. జీర్ణక్రియ బాగుండాలంటే ప్రతిరోజు మీ బ్రేక్ఫాస్ట్లో 2 అరటిపళ్ళు తప్పక తినాలి. కొందరికి అజీర్ణ సమస్య ఉంటుంది. వారు కొద్దిగా తిన్న వెంటనే పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. అటువంటి వారు దబ్బకాయ పండు తొక్కని పొడి చేసుకుని వాడండి. ఇక అజీర్ణం అంటూ ఉండదు. అలాగే ఉసిరి రసం లేదా ఉసిరిక పొడితో తేనె కలిపి తీసుకుంటే అజీర్ణ సమస్య ఉపశమనమిస్తుంది. ధనియాలు, జీలకర్ర, శొంఠి ఈ మూడింటిని సమపాల్లో తీసుకోవాలి. విడివిడిగా దంచి అన్నిటినీ కలిపి తగినంత ఉప్పు వేసి ఒక సీసాలో భద్రపరచండి. మీ భోజనం తర్వాత ఒక గ్లాసు మజ్జిగలో ఒక చెంచాడు పొడి వేసుకుని రోజూ తాగండి. అలసట, అజీర్తి రోగాలుండవు. బాగా పీచున్న పదార్థం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఈ పీచు అధికంగా ఉన్న పండ్లు, కూరగాయలు, గింజలు, చిక్కుళ్ళు లాంటివి తింటే 2 లీటర్ల నీరు ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది అన్నం తినేటప్పుడు అలవాట్లో పొరపాటుగా గబగబ తినేస్తుంటారు. ఇలా తినటం వల్ల అజీర్ణ సమస్య కలగవచ్చు. అన్నం తినేటప్పుడు చిన్న చిన్న ముద్దలను వీలైనంత ఎక్కువ సమయం కేటాయించి బాగా నమిలి మృంగాలి. అప్పుడే ఆహారం త్వరగా జీర్ణమవుతుంది, శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. మరి మేము చెప్పిన ఈ సలహాలని తప్పకుండా పాటిస్తారు కదూ. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.